ఫైబర్ నెట్ కేసులో చెల్లించాల్సిన డబ్బుకు సంబంధించి దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు కొంత సమయం ఇచ్చినట్లు జీవీ రెడ్డి తెలిపారు. ఎవరిపై కక్షపూరితంగా వ్యవహరించవద్దన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్జీవీకి కొంత సమయం ఇచ్చినట్లు చెప్పారు. ఫైబర్ నెట్లో వ్యూహం సినిమా ప్రదర్శనకు సంబంధించి అక్రమాలపై దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు గతంలో నోటీసులు ఇచ్చారు. ఆ కేసుకు సంబంధించి ఆయన డబ్బు చెల్లించాల్సి ఉండగా వర్మ తన వద్ద లేవని చెబుతున్నారని, దీనిపై గడువులోగా స్పందించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జీవీ రెడ్డి స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి గారు క్లియర్ చెబుతున్నాం, మనం ఎక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు. 1-2 సార్లు అవకాశం ఇమ్మంటున్నారు. ఇప్పుడు మేము ఎవ్వరి మీద లాస్ట్ టైం గవర్నమెంట్ మాదిరి గోడలు దూకో లేకపోతే ఎఫ్ఐఆర్ల పేరు లేకపోయినా కూడా ముందు అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ల పేరు పెట్టాలో గోడలు దూకి అర్ధరాత్రులు పోయి మేము అరెస్ట్ చేయట్లేదు. మేము ప్రాపర్గా నోటీసులు ఇస్తున్నాము, సమాధానం చెప్పంటున్నాము, వాళ్ళు కోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఇస్తున్నాము. సో అదంతా ఎగ్జాస్ట్ అయిన తర్వాత మేము చర్యలు చేస్తున్నాం తప్పితే ఎక్కడ కక్షపూరితంగా ఎక్కడ ఏ రోజు వెళ్ళట్లేదు. వెళ్ళొద్దు అన్నదే మాకు వచ్చిన డైరెక్షన్స్. అది నా డిపార్ట్మెంట్ కనే కాదు, ప్రతిసారి కూడా అలాంటి డైరెక్షన్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము యాంపిల్ టైం ఇస్తున్నాం. వాళ్ళకై వాళ్ళు వచ్చి తప్పు తెలుసుకొని తప్పు చేశారు, వచ్చి ఇస్తే బాగుంటుంది. అయినా కూడా <clears throat> మేము కావాల్సినంత టైం ఇస్తున్నాం. ఆ సమయాన్ని కూడా వాళ్ళు వినియోగించుకొని రెస్పాండ్ కాకపోతే డెఫినెట్గా will take action. FIR and mean to say take action అంటే లేక చట్టపరంగా ఏం చర్యలు చేపట్టాలో అవన్నీ చేపడతాం. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కావచ్చు, మిగతా అన్నీ కూడా చేస్తాం. సో లేట్ అవుతుంది కాబట్టి మేము చేయట్లేదు అనుకో, ఆపేసామనుకోవద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే కక్షపూరితంగా వెళ్ళకూడదు. మనం వాళ్ళ రాజ్యాంగపరంగా వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి కాబట్టి వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తున్నాం. ఇన్ that process మనం ఆగుతున్నాం తప్పితే వేరే ఉద్దేశం కాదు ఇందులో.